అడుగుతాడు.
అడిగితే మేము చెప్పాలి, మీ అక్క తింటొడతలేదు, తాగుతొడతలేదు, ఏమైనా చచ్చటోళ్ళు తీసుకొచ్చినా మరి ఊరు పెట్టుకుని తీసుకొచ్చినా కాదే, మీరు ఎందుకు తింటారు, తెల్లటప్పుడు తింటారు, తింటొడతలేదు, తాగుతొడతలేదు, ఓ కట్టెలు కొడుతూ వస్తుంది, చాయ్ చేస్తే గంజి కట్టి ఇవన్నీ
నువ్వు దానం ఆడ దానం ఎప్పుడు చేయాలని నేను చంపుకుంటా మా నా కొడుకుని
ఒక్కటి
ఆగు చెప్పని
దొరకదు.
ఒకటికి రెండు రెండు మూడు ఎక్కించి చెప్తే ఈ అక్కకును తమ్ అక్కకును తమ్ముళ్ళు వెళ్ళిపోతుంది.
అప్పటికి ఇప్పటికి అందరూ ఇన్న మాటల కంటే చెప్పుడు మాటలు సేట అంటారు.
నా ముల్లి ఎత్తుకోపోతారు. పెట్టుకుంటారు ఆగు ముల్లెలు పెట్టుకుంటారు ఆగు.
ఇన్న మాటల కంటే చెప్పుడు మాటలు సేట అంటారు. దీని మాట వినకపోతే ఈ లంజనాపానం ఎక్కడ తీస్తుందో, వారి చేతుల కీలుబొమ్మ అయిందో.
తెలంగాణ
మరి
సరే అల్లుడైతే రాని, అల్లుడు వచ్చినప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోదామని భార్య మాట పట్టుకున్నాడు కానాడు.
ఏ ముల్లి ఎత్తుకుంటుంది?
మరి అటువంటి ఇంట్లో జరిగే కపటం కచేరీ ఉన్న పిల్లగానికి వెనుక ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి రంగైన రంగైన వెనక దున్నిచ్చి మల్ల నాటేసి ఉంగోరలే రంగైన ఉంగోరలే రంగైన పోయి నేను అత్త పోలికలనగా ఉంగోరలే రంగైన అయ్యో సేను చుట్టూ తిరిగి పిట్టలల్లా కొట్టి ఉంగోరలే రంగైన అది ఎండిది ఒడిసెల బంగారు గుండు ఉంగోరలే రంగైన ఉంగోరలే ఆ తిండులో ఇల్లు మందు కాదు.
ఆ ముల్లి ఎత్తుకుంటుంది.
అక్కడి నుంచి అల్లుని పెట్టిండు. అయ్యయ్యో
రే దేవుడా
మావా అత్త ఆగు,
అల్లుడు
నాలుడా
అత్తనవా అత్తనవా అయ్యా,
అత్తనా అత్తన్నవా అయ్యా
దాన్ని ముట్టుకుంటా వాడేవాడు అన్నట్టున్నది. అరే అదే దూరం ఉండి మాట్లాడత్త.
నాలుడు
నువ్వు అల్లుడు అనుకోలేదు, మేము కొడుకు అనుకున్నాం కాదు నా అయ్యా, అయ్యా.
మావా
ఏడు ముడకొడుకు సుత్తమైంది ఏడు నేను మీద పడి ఏడ్చేదాన్ని కాదైతే అత్తనైతే నువ్వు మీద పడి చేయడం రాదు.
నీ అవ్వ ఒకడు ఎగెత్తా తాదా ఏడుపు, వాని మనుషులు ఉండాలా రావాలి కానీ ఒకడు ఎగెత్తా తాదా ఏడుపు అది.
కానీ ఎందుకంటే మన బిడ్డ
చెప్పు
అన్నం తినలేక
బతకాలి, మనం బతకాలి.
కానీ ఎటు పోతారా?
అరగలేక వస్తారు నీ దగ్గరికి.
ఎటు పోతారు మావా? ఈ సంచులేంది, ఆ గిన్నెలేంది, ఎటు పోతారు?
నువ్వు నీ అక్క నిలబట్టుకో.
ఏదన్నా జాతర గిట్ట పోయింది.
అయ్యా మేము ఎందుకు బతకాలి? మా బతుకు పాడు, బతికిన భూమికి బర్రు.
ఎందుకు అత్త?
ఎందుకు అంటే మేము ఏం చెప్పాలి? మీ అక్క మీ అక్క కరణవతి అంటాను, ఇగో నేను ఆకలి ఉడితే నీ ముఖంలో ఊడిసినవి ఇక్కడ కోసం అన్నీ ఉంటా, నీ పన్నీరు పిల్లలు అని చేయవద్దు అంటాను.
ఏమని మా అక్క
అంటే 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 అనుకున్నాం. మీ సాగు చేస్తే గంజి గంజి ఉంటుంది, కుది కుడి ఉంటుంది, లేవిడి గిట్టి చేస్తా అంటుంది. నేను తింటే ఇట్లా కంచాలు అన్నం వేసుకోగానే తెల్లడప్పుడు తింటాను, పచ్చడోళ్ళు తీసుకొచ్చినా కాదే నీ మింటడు పచ్చడి గింత బువ్వ గింత కూర తింటాను లేవిడి అంటుంది.
సత్యటోళ్ళు
ఆయన ఎందుకంటే లేకుడోళ్ళమా ఏదో చెడు వచ్చినాం అట్టే అంటే మేము అనుకుంటాను, నన్ను అట్ట అంటే కానీ మీ మీ మామని అంటాంది.
అట్లా అన్నదా? ఏమని
కట్టెలు కొడితే గిట్ట కొడతారు లంచ కొడుక పొయ్యిలో పట్టద్దు కట్టెలు గిత్త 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 కొడతారు కట్టెలు పాడాడు పొయ్యిలట్ట పట్టారు లంచ కొడుక మంచి మంచి వాళ్ళు వస్తారు.
గిట్ట గిట్ట దొడ్డుంటా ఓ వాడు కుంగేసుకో ముందుగా, నీకు స్పీడ్ బ్రేకర్లే బాబా.
చూసిన ఎవరన్నా? ఇగో మేము తింటూ వస్తలేదు, తాగుతూ వస్తలేదు, మమ్మల్ని ఉప్పున పెట్టి పప్పును పెట్టి పప్పు అలా మంచి మీరు ఎందుకు తిన్న కాడ మమ్మల్ని తిననిత్తలేదు, ఉన్న కాడ ఉండనిత్తలేదు, మీరు
తెల్లకన్నం చూడు
ఏనన్నా పడతాం అని పోతాను.
తప్పే మీరన్నా బాగా తత్త మాకెవరున్నారు అయ్యా?
మావా మావా మావా
మా కొడుకు ఒక్క బిడ్డ ఉంటే నీకు పెళ్లి చేసి నీకు ఇచ్చి పెళ్లి చేస్తారు ఎట్లయినా కట్టే మీరు మంచిగా బత్త మాకు అంతే చాలు.
నీకు ఇచ్చిన ఎట్లయితే అట్లా.
మా ఏడు ముసలోడు ఏడు అడక తిన బత్త లేకుంటే బాయలు వాడ సత్త సత్త సత్త
తప్పులే.
కానీ అత్త అవదచ్చి పేరు ఎదచ్చి పేరు ఇలా అత్తమా ఉన్నదంటే నాకు తల్లిదండ్రులు ఉన్నంత తీరనుకున్నా. సొత్తివా నాలుగొద్దులు నా అక్కను బంగారు తొల వీరవరం కూర్చుండి పెట్టి అన్నమో బుక్క నెయ్యో బుక్క పెట్టి నా భార్యను చాదవంటే ఎంత దాని కళ్ళకు శతవారచ్చన
తింటాను
కళ్ళ కావుర మదాన మత్తి కుదిరింది మన మాటలన్నదా అత్త. మీరెందుకు చావాలి? ఆగవాని పిల్లగాడు చూడు అత్త మామ మాట నిజమే అనుకోని అక్క వేటి గురికి వస్తాడే రాము రామ ఆకురుడై అయ్యో వీరుడై మండబట్టెనా అందుకే అంటారు మనిషికి అన్నం ఎక్కువైతే అహంకారం ఎక్కువ, అహంకారం ఎక్కువైతే హెచ్చరిక, హెచ్చరిక ఎక్కువైతే ఏళ్ళు వీళ్ళు నడవగలుగుతారు. అరే దండరేకాలందుకున్నాడే రాము. గిరగిరగిరగిర తులవారం వినుగుతున్నాక దండరేఖలు వెనకరిగిరి దింపి సరిసి నాలుగు చంపి ఏనుగంత పాదం ఎదన పెట్టినాడు. కళ్ళ కావురవ చిన్న మదానం మత్తి కుదిరినా నీకు. నా అత్తను నా మామను తింటూ వస్తలేవాడ, తాగుతూ వస్తలేవాడ, పని చేస్తా ఇటు చేస్తామని ముఖమోలు చేసినవని ఎక్కిరిస్తానవాడ. గుండెలన్నీ పూల వచ్చనా రామో రామ. అప్పుడల్లా చూడ ఎర్రనోగ గుడ్డ ఎత్తినాడు కోపం, తెల్లనోగనైనా ఎత్తినాడు కోపం, వీరుడై లేచి
తమ్ముడా
బతికి మీద మన్ను వయ్యనే రామో రామ రామ. రామో రామ. నా అత్త అంటే దేవత, నా మామ దేవుడు. ఇవాళ అవ్వ లేకున్నా అయ్యే లేకున్నా నా లంగతనం దొంగతనం చూసిర్రా, ఇవాళ పిలిచి పిల్లనిచ్చినట్టు చేసిర్రు వాళ్ళు. ఎందుకు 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 ఎందుకే నీ పోతుంది?
తమ్ముడా తమ్ముడా రక్తశీల రాజా, ఎందుకే నీ పదవి మీద మన్ను అయ్యా, నీ పదవి మీద దుమ్ము అయ్యా, ఓర్వని దానివి నాకెళ్ళు ఎందుకు పెళ్లి చేసినవే? నా మామ నూర్తలేవాట, నా అత్త నూర్తలేవాట, ఇయ్యాల నా భార్య అండుతే మళ్ళీ అండుకుంటానవాట, అగో ఏనాడు అలుగులేస్తే మళ్ళీ అలుగులు వేసుకుంటున్నవాట, ముగ్గులేస్తే ముగ్గులు వేసుకుంటున్నవాట నాని, నా భార్యను కొడతలేవాట నాని. ఒక్క మాట నువ్వు వచ్చినోళ్ళ నన్ను ఒక్క మాట అడగపోతివిరా తమ్ముడా, ఇయ్యాలా నీకు నేను సేదైనా తమ్ముడా. ఓరి తమ్ముడా రక్తశీల రాజా, మన కవ్వ లేకున్నా గాని మన కయ్య లేకున్నా గాని మన బావ ఎల్ల కొడితే మన అక్క మనల పంపిస్తారా తమ్ముడా. నా తమ్ముడు బతకాల నాని, నేను కానిళ్ళ పొన్నా ఐనిళ్ళ పొన్నా అనుకోని వచ్చిన తమ్ముడా, నీకు మంచి మంచి అన్నం పెట్టి నేను మాడి చెక్కలు తిని అయ్యా నిన్నల్ల దాదుకున్నా నా తమ్ముడు, అయ్యా నిన్నల్ల దాదుకున్నా నా ఆ తమ్ముడార రక్తశీల మహారాజా, ఒరే తమ్ముడా రక్తశీల రాజా, నా తమ్ముడు బతకాలనాని నేను చిన్ననాడుల తమ్ముడా పక్కలేసుకొని వండుకుంటారా, ఏ కాలు పడితే నా తమ్ముని ప్రాణం పోతుందో, ఏ చెయ్యి పడితే నా తమ్ముని ప్రాణం పోతుందా అని నా కళ్ళను పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని తమ్ముడా నిన్ను దాదుకున్నా తమ్ముడా. మూడ రక్తశీల రాజా, రక్తశీల రాజా, నా తమ్ముడు చచ్చిపోతే మేమిద్దరం ఆడోళ్ళమాయే, నా తమ్ముడు మొగబాయిగాడాయే. ఏ ఆడపిల్లలకైనా నాకు తమ్ములున్నా అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు, మాకవ్వలేకపాయ అవ్వలాలో మాకయ్యలేకపాయ విడు పెరిగి పెద్దగైతే మాకు కట్టం వచ్చే, మా అక్కల కట్టం వచ్చిందని మా కట్టం అరుచుకోను మా బాధ అరుచుకోనని నిన్ను దాదుకున్నా తమ్ముడా. మూడ రక్తశీల రాజా, ఇయ్యాలా నీ అత్తమా మాటలు పట్టుకొని నీ భార్య మాటలు పట్టుకొని తమ్ముడా నా దగ్గర వచ్చి నీ ఏనగంత బాధ వేసి నా ఎద పైన వేసి లంజ లంజల్లవురా, నా లంజతనము తమ్ముడా ఏడదోతివి తమ్మి మీ రక్తశీల రాజా,
తమ్ముడా ఏడొచ్చే తమ్ముడా రక్తశీల రాజా
నేను లంజనారా నేను దొంగనారా తమ్ముడా, ఈ లంజను నేను రాజన్నారా తమ్ముడా. తోడబుట్టినోడు ఒక మాట అన్నా, కన్నోడు ఒక మాట అన్నా, ఈ ఆడపిల్లలకైనా నేను బాయిల పడి సత్తునా నేను తెర్ల పడి సత్తునా అనిపిత్తదాటరా తమ్ముడా. నీకు లంజల్లా మాట నోటికేలా వచ్చే తమ్ముడారా తమ్ముడా, మూడ రక్తశీల రాజా.
మాట నోటికేలా వచ్చే తమ్ముడా తమ్ముడా రక్తశీల రాజా
అవ్వ చచ్చిపోయిన రోజు గింత బాధ కలగలేదురా, అయ్య చచ్చిపోయిన రోజు నాకు గింత బాధ కలగలేదురా తమ్ముడు. ఇవాళ నువ్వు లంజంటే నా గుండె కూలిపోయారా, నా పేరు రోజు తమ్ముడా, నా తమ్ముడు బతకాల నాని నేను అర్వ కట్టబడ్డరా, నీ కోసం ఏనాడు ఎన్ని బాధలు పడ్డరా తమ్ముడా. ఏ చిన్ననాడి కానించి నా గుణము తమ్ముడా మూడ నీకు తెలవాదారా రా రక్తశీల రాజా.
తమ్ముడా రక్తశీల రాజా తమ్ముడా
వద్దు వద్దు తమ్మి నీ అక్క మీద కోపం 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 ఎందువర తమ్మి? ఒరే తమ్ముడా రక్తశీల రాజా, మన ఒక్క తల్లి గరబాన మూడు సెక్కలమై జనమనెత్తినవర తమ్ముడా. ఏ అక్కలకైనా ఏ చెల్లెళ్ళకైనా గాని అన్నదమ్ములు లేకుంటే అగో అవ్వయ్య ప్రాణం పోతే అవ్వగారి ఇంటికి ఏనాడు ఆడపిల్లలు దూరం అయితరాట. ఒకవేళ అన్నలున్నా గాని తమ్ములున్నా గాని ఆ చెల్లెళ్లకు ఎన్నడూ యాదికి రాకున్నా ఏడాది ఒక్క దినము రక్షబంధం అంటే రాగిట్ల పండుగరా తమ్ముడా. ఆడపిల్లలు లేకిడిగా బతికినా గాని గా ఒక్క రోజు నా అన్నదమ్ములకు రాకీడు కట్టాలనా అని అగో పది రూపాయలు చేతులు లేకున్నా గిట్లోని తల్లుల గట్లోని తల్లుల పది రూపాయలు బదలడుకోని రాకీడు పట్టుకొని గాక ఎల్లల్లురా తమ్ముడా. అవ్వగారింటి ఏరవచ్చే వరకు అవ్వయ్య బతికి లేకున్నా గాని అన్నదమ్ములు ఆడపిల్లలతోని మాట్లాడకున్నా ఈ ఆడపిల్లల పోయి తమ్ముడా అన్నా నీ చెల్లెలచ్చిననే నువ్వు నాతోని ఎందుకు మాట్లాడతలేవే అన్నా, నేను రాకీడు తెచ్చిననే అన్నా, నేను రాకీడు కడతనాని ఈ చెల్లే పోయి అన్నతోని మాట్లాడి రావే అన్నాని. అవ్వా అన్నలా చోడ కూసుండబెట్టి ఈ చెల్లెవై రాకీడు కడితే అన్నలు మాట్లాడనోళ్ళు రాకీడు కడితే ఆ చెల్లకు పెట్టకున్నా నా అన్నలుంటే అంతే సార్ నాకు పెట్టకున్నా మంచిదే అని అగో ఏనాడు ఆ బిడ్డలు అత్తగారింటి పోయి అత్తగారింటి కాడ గిట్ల పది మంది ఉన్న కాడ మొన్న పోయిన రాఖీ పండుగకు నీ అన్నలు ఏం పెట్టిందంటే నా అన్నల ముఖం ఏనాడు నాదాను ఎందు ఏలాని కూలిగా వేసి చీరో జాకెట్ కొనుక్కొని ఇది అన్న పెట్టిన చీరే అన్న పెట్టిన చీరే ఏ చీరాని అవ్వో పది మంది ఉన్న కాడ గొప్పగా ఏ పేటి నేను అక్కనున్నా తమ్మి తమ్మి తమ్ముడారా తమ్ముడా తమ్ముడా రక్తశీల రాజా నీకు లంజన్న మాట నీ నోటికేలా వచ్చే నేను పెద్దదాన్ని అయినా నువ్వు చిన్నవాణివైనా నేను కాలు మొక్కుతున్నా నా తమ్ముడారా తమ్ముడా తమ్ముడా రక్తశీల రాజా.
ఎంత మాట్లాడతానవి? ఏడేళ్ళ పొలగన్నాడు బావ కొట్టిన కానీ నా చిన్నక్కను కొట్టి అధికారం నీకు ఎక్కడదని ఎదురు తిరిగి మాట్లాడిన. మరి ఇవాళ నా కవ్వండేపటికే గాడిద కొడుకు కుక్కల కొడుకు నా బిడ్డను ఎందుకు కొడతానవురా, నా బిడ్డ చెట్టుకెడుతుంది గుట్టకెడుతుంది అని అవ్వచ్చు నేను నాగపడతా. అయ్యుండేపటికే వారి నా బిడ్డకు నువ్వు ఏం పెట్టినవురా, ఎందుకు కొడతానవురా, అడవిలో కొడితే చెట్టుకు కర్ర కర్రకి ఎడుతుందని. అయ్యుంటే ఆగబెడతాడా, అవ్వంటే ఆగబెడతాడా?